నాగపంచమి నోము కథ ప్రారంభ. పూర్వము ఒక సంపన్న గృహస్థురాలుండెను. ఆమెకు కొన్ని దినముల నుండి ప్రతి రాత్రియందు స్వప్నమున సర్పము కనిపించుచుండెను. కాటు అందకపోవుట, ఆమె కెవ్వుమని కేకలు వేయుట పరిపాటిగా జరుగుచున్నది. అదియునుగాక చెవిపోటు, చెవిలో చీము కారుట ప్రారంభమైనవి. ఆమె భర్త విశేషముగా ధనవ్యయము చేసి వైద్యము చేయించెను. కాని సుగుణము లేకపోయినది. ఒకనాడు వారి గురుదేవుడు సంచారార్థం వారి గ్రామమునకు రాగా ఆ భార్యాభర్తలు వారి పాదములను పూజించి, స్వామి, మా పరిస్థితులు ఇటులున్నవి, కారణము ఏమి అని ప్రశ్నించిరి. అంత ఆ స్వామి దూరము ఆలోచించి, అమ్మాయి, నీవు చిన్నతనమున నాగుల చవితికి, సుబ్బరాయుడి షష్ఠికి ఉపవాసములు ఉండి పుట్టలో పాలుపోయి వారిని ఆక్షేపించి ఉంటివి కదా. దైవ దూషణము మహాపరాధము. నాగేంద్రుడు చాలా మంచి దైవము. ఆయన ప్రభావము అనేక విధముల కొనియాడబడుచున్నది. జరిగినదేదియో జరిగిపోయినది. అపరాధము చేసితినని ఆ స్వామి ఎదుట ఒప్పుకొని భక్తియుక్తంబుగా నాగపంచమి నోము నోచుకొనిన ఏ కొరతయు ఉండదు. వ్రత విధానము కూడా శ్రద్ధగా ఆలకింపుము. శ్రావణ శుద్ధ పంచమి నాడు తలంటు స్నానము చేసి ఏనుగుదంతయు, మంచి గంధపు చెక్క, చందనపు చెక్క, వెండి మొదలైన వానియందు దేనితోనైనా చేసిన ఐదు తలల నాగేంద్ర విగ్రహమును శుభ్రపరిచి అలంకారము చేసి పూజా మందిరమున ఉంచి విధి విధానముగా పూజించి ఆరు రకముల పిండి వంటలు, శాకములు, వడపప్పు పానకములు, పిండి పాలు మొదలైన వానిని నైవేద్యము చెల్లించి గృహస్థుడైన వానికి తాంబూలము ఇచ్చి ఔపాసం చేసుకొనవలయును. ఉపవాస జాగరములు ఉండగలిగిన మిక్కిలి శ్రేష్టము అని చెప్పెను. ఆ దంపతులు ఇద్దరు శ్రీ నాగేశ్వర స్వామివారి యందు అత్యంత భక్తి శ్రద్ధాభిమానములుంచి నాగపంచమి వ్రతమును ఆచరించిన నాటి నుండి ఆమెకు ఏ పీడకలలు భయము లేక సుఖముగా నిద్రించుచుండెను. చెవిలో పోటు, చెవిలో చీము దుర్గంధములు చికిత్స లేకయే మానెను. అంతవరకు సంతానము లేని వారికి రత్నముల వంటి బిడ్డలు కలిగిరి. నాగపంచమి వ్రతమహత్యము అప్పటి నుండి ప్రతివారును తెలుసుకొని ఆ వ్రతమును ఆచరించి సఫల మనోరథులగుచుండిరి. ఉద్యాపనము కథయందు చెప్పబడినది. భక్తితో చేసిన వారికి ఫలము సిద్ధించును. నాగపంచమి నోము కథ సమాప్తః. శ్రీ నాగేశ్వర స్వామి దేవతార్పణమస్తు.